న్యాయ సంబంధమైనటువంటి, కోర్టు పరమైనటువంటి, కేసుల పరమైనటువంటి ఇబ్బందులు కూడా మనకి శని భగవానుడి యొక్క బాధల్లో కూడా ఒక రకమైనటువంటి బాధ. మరి ఈ బాధలు కూడా పోతాయా అంటే తప్పనిసరిగా Hanuman Chalisa చదవడం వల్ల ఇవన్నీ పోయే అవకాశాలు ఉన్నాయి. మరి దీంతో పాటుగా నరదృష్టి, బ్లాక్ మ్యాజిక్, తర్వాత చెడు ప్రయోగాలు, వీటి వల్ల కూడా ఎవరైతే ఇబ్బంది పడుతుంటారో ఆ బాధలు తొలగడానికి కూడా Hanuman Chalisa ఒక వజ్ర సంబంధమైనటువంటి ఉపాయము. అయితే మరి వీటితో పాటు ఇంకా ఏం చేయొచ్చు అంటే కనుక పేదవాళ్లకు నల్లని వస్త్రాలను కానీ లేదా నల్ల ఇనుముకు సంబంధించినటువంటి వస్తువులను దానం చేసినా కానీ, అంటే దానాల రూపంలోనూ, జపాల రూపంలోనూ, పారాయణ రూపంలోనూ కూడా ఆ శని భగవానుణ్ణి మనం ప్రసన్నం చేసుకోవచ్చు. అయితే దీంతో పాటు స్తోమత కలిగిన వారు శని వజ్ర కవచము అనేది ఉంటుంది. దాన్ని పారాయణ చేయించుకున్న, ఎవరినైనా పెట్టుకుని పారాయణ చేయించుకున్నా లేదా వారే పారాయణ చేసినా కానీ విశేషమైన ఫలితాలు మనకి అందుబాటులోకి వస్తాయి. అయితే మరి ఉపవాసం ఏం చేయాలి? వీటితో పాటు మనం ఇంకా ఏదైనా ఉపాయం ఉందా అంటే కనుక ప్రతి శనివారం రోజు ఉపవాసం ఉండి పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఉపవాసం ఉండి నవగ్రహ ఆలయంలో శని భగవానుడికి పూజ చేసుకుని దీపాలు పెట్టుకుని తిరిగి వచ్చినప్పుడు నీళ్లు, పాలు, పండ్లు, నల్ల శనగలు వీటిని తక్కువగా చేసుకుని, అంటే ఈ పదార్థాలలో తక్కువ మోతాదులో మనం ఉపవాసం ఉన్న సమయంలో కనుక తీసుకున్నట్టయితే కనుక మంచి ఫలితాలు పొందొచ్చు. అయితే మరి వీటి వల్ల ఇంకా ఏమిటి ఉపయోగాలు అంటే కనుక ఎప్పుడైతే ఉపవాసం చేశామో మన కర్మ బంధాలన్నీ తెగిపోతాయంట.